Debating periods. అందరూ వెళ్ళి పెద్ద హాల్లో కూర్చున్నారు. సంధ్య మాత్రం ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్దామా అన్నట్టున్నది. ఉదయం జానకి పరిస్థితి మరీ దిగజారిపోయింది. ఉపాధ్యాయులెవరైనా కనిపిస్తే ఆగుదామని చూచింది. ఇంగ్లీషు మాస్టారు వస్తున్నారు. సంధ్యకు ముచ్చెమటలు పోశాయి. నిన్న తను సుధ వాళ్ళింటికి వెళ్ళిన సంగతి ఆయనకు తెలిస్తే ఈ పాటికి తెలిసే ఉంటుంది. అందరూ ఆయనపై గూడుపుఠాణీ జరిపారనుకుంటే తప్పించుకునే మార్గం వెతుక్కుంటుండగానే ఆయన దగ్గరకొచ్చారు. ఆయన ముఖం ప్రసన్నంగా ఉంది. మిస్ సంధ్య! మీ నిజాయితీకి ధన్యవాదాలు. అలా చూస్తారేం? నిన్న మీరు వేణుగోపాలరావు గారింటికి వెళ్ళారట కదూ? నాకెలా తెలిసిందననుకుంటున్నారా? ఇందిరమ్మగారు మేనల్లుడు పంపి క్షమార్పణ చెప్పించారు. అతను కూడా మీ మొహమాటాన్ని ప్రశంసించారు. నేనేం చేశాను? ఉన్నదున్నట్టు చెప్పాను. ఉన్నదున్నట్టే ఎంతమంది చెప్తారంటావు? మా స్టాఫ్ మెంబర్ ఎవరు వెళ్ళినా అభిమానం సంపాదించటం కోసం లేనివి చెప్పేవాళ్ళు. మనుషులలో ఉన్న మంచితనం, మానవత్వం డబ్బు దగ్గర డబ్బున్న మనుషులతో ప్రవర్తించేటప్పుడు సులువుగా బయటపడుతుంది. మీరు ఇంగ్లీషు వ్యాసం కూడా బాగా రాశారు. Thanks sir. ఈ రోజు మీ పేరు లేనట్టున్నదే డిబేటింగ్లో? ఎందుకు? ఆశ్చర్యపోయాడు. చక్కగా ఉచ్చారణ దోషాలు లేకుండా మాట్లాడేది సంధ్య ఒక్కతేనని అతనికీ తెలుసు. అమ్మకసలే బావుండలేదు సార్. ఇంటికి వెళ్ళిపోవాలి. పాపం మరి వెళ్ళు. ఆలస్యం దేనికి? ఆయన మరోసారి కృతజ్ఞత తెలుపుకుని బయటపడింది. తలుపులు వేసి ఉన్నాయి. విస్మయంగా చూచింది. లోపల నుండి సన్నగా మాటలు వినిపిస్తున్నాయి. చప్పుడు కాకుండా కిటికీ రెక్కల లోపలికి నెట్టి చూచింది. జానకి ఏడుస్తున్నది. ఇందిరమ్మ ఓదారుస్తూ కంటతడి పెడుతూ చెప్తుంది. నేనెంతో ప్రయత్నించాను జానకీ! లాభం లేదు. ఆయన అమితమైన గారాబం దాని జీవితాన్ని ఏ సుడిగాలిలోకి ఈడుస్తుందోనని. నీ దగ్గర పెరిగిన సంధ్యతో పోల్చినప్పుడు నేను సిగ్గుతో చితికిపోయాను. నిజం చెప్పేసి ఆయన అనురాగాన్నే మళ్ళించాలని చూస్తాను. ఇద్దర్లో ఎవరు తట్టుకోలేకపోయినా ప్రమాదమే. నన్నేం చేయమంటావు చెప్పు జానకీ! ముందు ముందు దాని జీవితం కుదుటపడాలంటే ఏదో విధంగా బావగారికి నచ్చచెప్పి సుధ పెళ్ళి చేసెయ్. కొంత స్వేచ్ఛ అరికట్టబడుతుంది. అలా కాకపోతే అహంకారం ఇంకే పని చేయడానికన్నా పురికొల్పవచ్చు.
పెద్దది సంధ్య ఉండగా సుధ పెళ్లి చేస్తే ఏం బావుంటుంది? 2 గంటలు పెద్దయినా పెద్దే కదా! ఏనాడు దాన్ని నీ ఒడిలో వేశానో ఆనాడే నీ కూతురయ్యింది. ఇంకా సంధ్యతో సాపత్యం దేనికి? మరేం పర్వాలేదు. దాని వివాహము త్వరగా చెయ్యి. సంధ్య వివాహము నేను బ్రతికుండగా చెయ్యలేను. దాని మంచితనం చూసి ఎవరన్నా చేసుకోవాల్సిందే. సుధా వివాహమైనా చూసి తృప్తిగా కళ్ళు మూస్తాను. జానకి కంటి వెంట నీరూరింది. ఛ, ఏం మాటలు జానకి! ఎంత డబ్బైనా సరే నిన్ను బ్రతికించుకుంటాను. నీకు అభ్యంతరం లేకుంటే సంధ్య పెళ్లి నేను చేస్తాను. ఊపిరి బిగపట్టి వింటోంది. ఆ రోజు కథ చెప్తూ అమ్మ అంతగా దుఃఖించటానికి కారణం బోధపడుతోంది. ఓహో, పొగరుబోతు సుధ తన చెల్లెలా? నీకు ఎలా చెప్పనక్కా? నాకు ఇంగ్లీష్ రాదనుకుని నా ఎదుటి డాక్టర్ నా జీవితకాలం నిర్ణయించేశారు. 2 నెలల కంటే ఎక్కువ బ్రతకనట. నాకేం దిగులు లేదు. సంధ్యకు ఏం చేయలేకపోయానే అనే నా బాధ. ఎంత పిచ్చిదానివి జానకి! నీ జీవిత కాల పరిమితి నిర్ణయించటానికి వాళ్ళెవరు? మిడిమిడి జ్ఞానంతో అంటారు. అవన్నీ మర్చిపో. సంధ్య భవిష్యత్తే నీ జీవిత లక్ష్యంగా పెట్టుకో. తన చేతి గుడ్డతో ఆమె కన్నీరు ఒత్తింది. ఇంకా నయం సంధ్యతో చెప్పలేదీ విషయం. హడలిపోయేది. నా కోరిక తీరుస్తావా అక్కా? ప్రయత్నిస్తాను జానకి. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.